వచ్చే పంట సీజన్లో వరికి ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆగస్టు పదిహేనులోగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరతానని భద్రాద్రి రాముడు సాక్షిగా మాట ఇస్తున్నానని హామీ ఇచ్చారు. జిల్లాల పర్యటన ప్రారంభించిన రేవంత్ రెడ్డి ఇవాళ మహబూబ్నగర్లో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మహబూబాబాద్లో ఏర్పాటు చేసిన జనజాతర సభలో మాట్లాడుతూ తెలంగాణలో పదేళ్లు అధికారంలో ఉంటామని చెప్పారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తనను అధికార పీఠం నుంచి దిగిపోవాలని అంటున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు.
ఇప్పుడు ఆ సంప్రదింపులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని congress పార్టీ వారికి బాధ్యత ఇచ్చిండ్రు. రాబోయే రెండు మూడు రోజుల్లో మిత్రులు భట్టి విక్రమార్క గారు, నేను, కమ్యూనిస్టులను, కోదండరాం గారిని, ఇతర కలిసి వచ్చే ప్రజా సంఘాలతో చర్చించి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, నరేంద్ర మోడీని, బీజేపీని ఓడించడానికి అన్ని శక్తులను కూడగట్టుకొని సర్వం ఒడ్డి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపించి జూన్ నాలుగు నాడు ఫలితాలు సాధించి జూన్ తొమ్మిది నాడు ఢిల్లీ ఎర్రకోటపై మూడు రంగుల జెండాను ఎగరేసి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మిత్రులారా, నేను ఇవాళ మానుకోట ప్రజలు నేను అడగదలుచుకున్నా, ఈ ప్రాంతంలో పది సంవత్సరాల నుంచి కారు గుర్తులే అధికారంలో ఉన్నారు. సర్పంచులు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే, జడ్పీటీసీలు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ముఖ్యమంత్రులు వాళ్ళే ఉండ్రి. మరి పది సంవత్సరాలల్లా ఈ ప్రాంతానికి రావాల్సిన నిధులు వచ్చినాయా? బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని తెచ్చిండ్రా? కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని వరంగల్ ప్రాంతానికి తీసుకొచ్చిండ్రా? ములుగులో ప్రకటించిన గిరిజన యూనివర్సిటీ ఆలస్యం కావడానికి కారణమేంది? ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తిగాక సీతారామ ప్రాజెక్టు అట్లనే ఎండబెట్టి కాళేశ్వరాన్ని కూలగొట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల్ని పడావు పెట్టి ఈరోజు తెలంగాణను దివాలా తీపి.